ప్రార్థన. దయగల ప్రభా, ప్రేమ గల తండ్రి, గడిచిన కాలం అంతా మీరు ఎక్కడ మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడినందుకు మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రభా, ఉదయకాల సమయంలో తండ్రి ప్రభా, మీ మాటలు పంచుకునడానికి మీరు ఇచ్చిన భాగ్యమును బట్టి వందనాలు తండ్రి. ప్రభా, మీరు నాకు తోడుగా నీడగా ఉండండి, మీ ఆత్మతో నన్ను నడిపించండి నా తండ్రి. ప్రభా, చెప్తున్న మాటలను తండ్రి మాకు మా అందరికీ ప్రయోజనకరంగా ఉండడానికి తండ్రి సహాయాన్ని దయచేయండి నా తండ్రి. ఈ కొద్ది ప్రార్థన మీ పాద సన్నిధి చేర్చుకుంటారని త్వరలో రాని యేసుక్రీస్తు వారి పేరిట మిక్కిలి వినయంతో అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రోమపత్రిక 13వ అధ్యాయము 10వ వచనము. రోమపత్రిక 13వ అధ్యాయము 10వ వచనం. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. మరి ఇక్కడ చూసినట్లయితే మరి మనం ప్రేమ కలిగి ఉంటే మరి మన పొరుగువానికి కీడు చేసే వారంగా ఉండము అనేసి, అలాగే ప్రేమ కలిగి ఉంటే ధర్మశాస్త్రమును నెరవేర్చే వారముగా ఉంటామని మనకు కనిపిస్తుంది. అదే 8వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, ఒకరినొకడు ప్రేమించడం విషయంలో తప్ప మరేమీ ఎవరికి అచ్చి ఉండవద్దు, పొరుగువాన్ని ప్రేమించేవాడే ధర్మశాస్త్రమును నెరవేర్చినవాడు. అంటే మనం ప్రేమ కలిగి ఉన్నాము అని చెప్పుకుంటున్నామంటే మరి మన పొరుగు వారిని మనం ప్రేమించే విధంగా ఉన్నామా, లేదా వాళ్ళని క్షమించే విధంగా ఉన్నామా అని మనం గ్రహించుకోవాలి. ఇదే మరి ఆజ్ఞల్లో కూడా మరి యేసుక్రీస్తు ప్రభు వారు మన నూతన నిబంధనలో మరి రెండు ఆజ్ఞల్లో మరి రెండవ ఆజ్ఞగా మరి తన పొరుగు వారిని ప్రేమించితే రెండవ ఆజ్ఞగా మనకి ఇచ్చినట్లు మనం చూస్తాం కదా. మత్తయి సువార్త 22వ అధ్యాయము 38, 39 వచనములు చూసుకున్నట్లయితే, మత్తయి సువార్త 22వ అధ్యాయము 38, 39 వచనములు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలనని రెండవ ఆజ్ఞను దాని వెంటనే మరి ఈ రెండు ఆజ్ఞలు మరి ధర్మశాస్త్రమును అలాగే ప్రవక్తలకు ఆధారమై ఉన్నదనేసి మనకి ఇక్కడ వాక్య భాగం తెలుస్తుంది. అంటే మరి ధర్మశాస్త్రం అంతా చూస్తే మరి రెండు ఆజ్ఞల మీదే ఆధారపడి ఉందండి. ఏంటంటే మొదటిది నీ పూర్ణ హృదయంతో మరి యెహోవాను సేవించాలని, అలాగే మరి రెండవ ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలనని. మరి ఈ ఆజ్ఞలు రెండు కూడా మరి ధర్మశాస్త్రాన్ని అలాగే నూతన నిబంధనలో కూడా మరి యేసుక్రీస్తు ప్రభు వారు మనకి అనుగ్రహించారు కదా. కాకపోతే మనం మనుషులం కాబట్టి మరి మనల్ని ఎవరన్నా తిట్టినా లేదన్నా మన మీద ఎవరన్నా పగబెట్టుకున్నా మనం వాళ్ళని క్షమించే స్థితిలో మనం ఉండలేము. ఎందుకంటే మనం మానవ రీత్యా మనకి కోపాలు, ద్వేషాలు అవన్నీ మనలోనే స్వాభావికంగా కలిగి ఉంటాం కాబట్టి మనం కొన్ని కొన్ని సార్లు అవి చేయలేకపోయే స్థితుల్లో మనం ఉంటున్నాం. అంటే ఇప్పుడు మరి దేవుడు మరి వాక్యాన్ని బట్టి చూస్తే ప్రేమ పొరుగు వారికి కీడు చేయదు అనేసి మరి ఇక్కడ వాక్య భాగంలో మనం చూసాం కదా. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రం నెరవేర్చుటే. మరి మనం ప్రేమ కలిగి ఉండాలని, ఒకవేళ మనం ప్రేమ కలిగి ఉంటే మరి ఎదుటి వారిని క్షమించే రీతిగా ఉంటాము, లేదా వాళ్ళకి కీడు చేయకుండా ఉంటాం. వాళ్ళు మనకు కీడు చేసినా మనం వాళ్ళకి కీడు చేయకుండా ఉండే రీతిగా మనం ఉండగలుగుతాము. అంటే మనలో దేవుని ప్రేమ కనుక లేనట్లయితే మనం అలా కీడు చేసే వారంగానే ఉంటాం. అంటే మనం మన శత్రువులను కూడా క్షమించే విధంగా మనం ఉండగలుగుతాము. మరి ఒక సందర్భంలో చూసినట్లయితే మరి దావీదు గారు మరి క్షమించే రీతిగా మనకు కనిపిస్తారు. మనం ఒకసారి చరిత్రలోకి వెళ్ళి ఆ సందర్భాన్ని చూసినట్లయితే సమూయేలు రెండవ గ్రంథము 16వ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము 16వ అధ్యాయము 5 నుంచి చూసినట్లయితే, రాజైన దావీదు బహూరీము దాపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబీకుడగు గెరా కుమారుడైన షిమీ అనునొకడు అచ్చటి నుండి బయలుదేరి వచ్చెను. అతడు వెంట వెంట నడుచుచు దావీదును శపించుచు జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపార్శ్వముల నుండగా రాజైన దావీదు మీదను అతని సేవకులందరి మీదను రాళ్ళు రువ్వుచు వచ్చెను. ఇక్కడ ఈ సందర్భాన్ని మనం చూసినట్లయితే 15వ అధ్యాయం 14వ అధ్యాయంలో చూసినట్లయితే మరి అబ్షాలోము గారు దావీదు గారిని చంపాలనేసి తరుముతున్నప్పుడు, లేదా అబ్షాలోము గారు మళ్ళీ యెరూషలేముకి వస్తున్నారు, వస్తే మనల్ని చంపేస్తారు అని భయపడి దావీదు ఇంకా దావీదు కుటుంబీకులు ఇంకా వాళ్ళ సేవకులందరూ కూడా మరి పారిపోయినట్లు మనకి కనిపిస్తది. వీళ్ళు పారిపోయి మరి ఇక్కడ బహీరం దాపునకు వచ్చినప్పుడు మరి ఇక్కడ సౌలు కుటుంబీకుడైన గెరా కుమారుడైన షిమి అనునొకడు మరి అక్కడ కనిపించినట్లు మనకు కనిపిస్తుంది. మరి ఈ షిమి ఏం చేశాడని మనం చూసినట్లయితే, అంటే దావీదు జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపార్శ్వం నుండగా రాజైన దావీదును అతని సేవకులందరి మీదను రాళ్ళు రువ్వుచు వచ్చెను. ఇతను మరి వాళ్ళ మీద రాళ్ళు విసురుతూ వచ్చి ఏమంటున్నాడో మనం చూసినట్లయితే 7వ వచనము, ఈ షిమి నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వేల వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదికి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు. నీవు నరహంతకుడువు గనుకనే నీ మోసంలో నీవు చిక్కుబడి ఉన్నావని చెప్పి రాజును శపింపగా. ఇక్కడ చూసినట్లయితే మరి ఈ షిమి అంటే సౌలు కుటుంబీకుడైన ఈ షిమి ఏం మాట్లాడుతున్నాడంటే, మరి ఇక్కడ చూస్తే చీపో చీపో, పైన చూస్తే నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వేల వలనని నువ్వు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్య యెహోవా నీ మీదకి రప్పించి, అంటే సౌలు కుటుంబీకుల వాళ్ళ చనిపోవడం మరి దావీదు గారే చేశారు అన్నట్లు, మరి అలాగే ఆయన చేసినట్టుగానే ఇప్పుడు నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యంను అప్పగించి ఉన్నాడు. నీవు నరహంతకుడు గనుకనే నీ మోసంలో నీవు చిక్కుబడి ఉన్నావని చెప్పి రాజును శపించాడు. ఇక్కడ ఈయన మాటలు చూస్తుంటే మరి దావీదు గారిని చాలా తిడుతూ మరి నీ మోసంలో నువ్వు చిక్కుబడి ఉన్నావు, నువ్వు సౌలు కుటుంబీకుల చావునకు ఎలా కారణమయ్యావో మరి అలాగే నీ కొడుకు చేతిలో నీ రాజ్యం పోయింది అనేసి ఇక్కడ మాట్లాడుతూ మరి చాలా శపిస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. తర్వాత 9వ వచనం కూడా మనం చదువుకున్నట్లయితే, సెరూయా కుమారుడైన అబీషై, ఈ చచ్చిన కుక్క నా ఏలిన వాడును రాజువునగు నిన్ను శపింపనేలా? నీ చిత్తమైతే నేను వానిని చేరబోయి వాని తల ఛేదించి వచ్చెదనన్ను. మరి ఇక్కడ షిమి సెరూయా కుమారుడైన మరి అబీషై మరి మాట్లాడుతున్నాడు, నిన్ను అలా తిడుతున్నాడు కదా, మరి నేను నువ్వు చెప్పు, నువ్వు సెలవియ్యి, నేను తల నరికి తీసుకుని వస్తానంటే మరి దావీదు అంటున్న మాటలు మనం చూసినట్లయితే 10వ అధ్యాయము, అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు? వానిని శపింపనీయుడి. దావీదును శపింపుమని యెహోవా వానికి సెలవీయగా నీవు ఇలాగునెందుకు చేయుచున్నావని ఆక్షేపణ చేయగలవాడెవడని చెప్పి మరి ఇక్కడ చెప్తున్నాడు. మరి అబీషై నేను చంపేస్తాను, నువ్వు సెలవి అని చెప్పినప్పుడు మరి రాజు అంటున్న మాట దావీదు యెహోవా అతనికి సెలవీయగా నువ్వు ఎలా అడ్డుకుంటావు? మరి ఒకవేళ ఆ దేవుడే సెలవిచ్చాడేమో శపించమని నన్ను అనేసి చెప్తున్నట్లు ఇక్కడ మనకు కనిపిస్తుంది. 11వ వచనం చూసినట్లయితే, అబీషైతోను తన సేవకులందరితోనూ పలికినదేమనగా, నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయజూచుచుండగా ఈ బెన్యామీనీయుడు ఈ ప్రకారము చేయుట ఏమి ఆశ్చర్యము? వాని జోలి మానుడి, యెహోవా వానికి సెలవిచ్చి ఉన్నాడు గనుక వానిని శపింపనీయుడి. ఇక్కడ అంటున్న మాట దావీదు గారు అంటే వాళ్ళ అబ్షాలోము గారే మరి ఆయన ప్రాణం తీయాలని చూస్తున్నాడు కదా, మరి బెన్యామీనీయుడు అంటే ఆశ్చర్యం ఏంటి? వాని జోలికి ఏం పోకండి, ఒకవేళ యెహోవా వానికి సెలవు ఇచ్చి ఉన్నాడు గనుక వానిని శపింపనీయుడి అని మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఈయన షిమీ గారు ఎంత తిట్టినా సరే, ఎంత శపించినా సరే మరి దావీదు గారు ఏమీ మాట్లాడకుండా మరి ఆయన్ని శపించినేయండి, యెహోవా దేవుడే సెలవిచ్చాడు కాబట్టి ఇలాగ జరుగుతుంది, ఇలా శపిస్తున్నాడు అని మనకు కనిపిస్తుంది. మరి 12వ వచనం చూసినట్లయితే, యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయనేమో. అంటే మరి శపిస్తున్నాడు, ఆ శాపానికి బదులుగా నాకు దేవుడు మేలు చేస్తాడేమో అని మాట్లాడుతూ ఉండగా తర్వాత 13వ వచనం చూసినట్లయితే, అంతటి దావీదును అతని వారును మార్గమున వెళ్ళిపోయిరి. వారు వెళ్ళిపోచుండగా షిమీ అతనికి ఎదురుగా కొండ ప్రక్కన పోవచ్చు అతని మీదకి రాళ్ళు విసురుచు ధూళి ఎగరగొట్టుచు నుండెను. ఇక్కడ చూసినట్లయితే తర్వాత రాజును అతనితో కూడా ఉన్న జనులందరినూ బడలిన వారే ఒకానొక చోటికి వచ్చి అలసట తీర్చుకునిరి. మరి ఇక్కడ చూసినట్లయితే ఈ షిమీ వాళ్ళని ఇంకా తిడుతూ, ఇంకా వాళ్ళ మీద ధూళి పోస్తూ, మరి రాళ్ళు విసురుచూ కూడా ఇంకా తిడుతూ ఉన్నట్లు మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఈ సందర్భాన్ని మనం చూసినట్లయితే మరి సౌలు కుటుంబీకుడైన ఈ షిమీ మరి దావీదు గారిని ఎంతో మరి అవమానపరిచినట్లు, ఎన్నో మాటలు మాట్లాడుతూ శపిస్తున్నట్లుగా మాట్లాడుతుంది. మరి దావీదు గారు మాత్రం ఇక్కడ ఆయన్ని ఏమి అనకుండా యెహోవా దేవుడే సెలవిచ్చి ఉంటాడు, సరే ఏమి అనొద్దు అనేసి వదిలేసినట్లు మనకి కనిపిస్తుంది కదా. మరి ఏమంటున్నా కూడా మరి దావీదు గారు అయితే ఏమి అనలే. మళ్ళీ తర్వాత మళ్ళీ మనం చూసుకున్నట్లయితే ఈ షిమీ మళ్ళీ తను చేసిన తప్పుని తెలుసుకుని మళ్ళీ దావీదు గారిని క్షమాపణ అడిగినట్లు మనం చూస్తాము. ఇదే అధ్యాయం సమూయేలు రెండవ గ్రంథము 19వ అధ్యాయము 16 నుంచి చూసినట్లయితే, సమూయేలు రెండవ గ్రంథము 19వ అధ్యాయము 16 నుంచి 23 వరకు చూసినట్లయితే, అంతలో బహూరీమునందున్న బెన్యామీనీయుడగు గెరా కుమారుడైన షిమీ త్వరపడి రాజైన దావీదును ఎదుర్కొనుటకై యూదా వారితో కూడా వచ్చును. మరి తర్వాత అబ్షాలోము గారు చనిపోతారు. తర్వాత మళ్ళీ రాజ్యానికి మరి దావీదు గారు వస్తున్నారనేసి తెలిసినప్పుడు అప్పుడు మళ్ళీ అక్కడ షిమీ మనకి కనిపిస్తాడు. అక్కడ గెరా కుమారుడైన షిమీ త్వరపడి రాజైన దావీదును ఎదుర్కొనుటకై యూదా వారితో కూడా వచ్చును. ఇక్కడ మరి ఈయన యూదా వారితో కూడా కలిసి ఇక్కడికి దావీదు గారిని ఎదుర్కొనడానికి వచ్చినట్లు మనకి కనిపిస్తుంది. అతని యొద్ద 1000 మంది బెన్యామీనీయులు ఉండిరి. మరియు సౌలు కుటుంబమునకు సేవకుడగు షిబాయును అతని 15 కుమారులను అతని 20 మంది దాసులను వచ్చి, ఇక్కడ చూసినట్లయితే మరి ఇక్కడికి దావీదు దగ్గరికి వచ్చినట్లు ఇక్కడ 18వ వచనంలో రాజు ఎదుట నది దాటిరి. వారి రాజు ఇంటి వారిని అవతలకు దాటించుటకును రాజు దృష్టికి అనుకూలమైన దాన్ని చేయుటకును రేవు పడవను ఇవతలకు తెచ్చి ఉండిరి. అంతటా గెరా కుమారుడగు షిమీ వచ్చి, మరి ఇక్కడికి వచ్చినట్లు షిమీ వచ్చి మరి రాజుతో అంటున్న మాటలు మనం చూసినట్లయితే, రాజు యొర్దాను నది దాటిపోగానే అతనికి సాష్టాంగపడి, మరి ఇక్కడ అన్ని తిట్లు తిట్టేశాడు కదా. మరి వాళ్ళు అరణ్యంలో మరి నడుస్తున్నప్పుడు దావీదు గారిని వాళ్ళ సేవకుల మీద రాళ్ళు రువి మరి దావీదు గారిని తిట్టిన వ్యక్తి మరి ఇక్కడికి వచ్చేసరికి మరి 19వ వచనంలో, 19వ అధ్యాయం 19వ వచనంలో చూస్తే, నా ఏలినవాడా, నేను చేసిన ద్రోహము నా మీద మోపకుము, నా ఏలినవాడవును రాజువునగు నీవు యెరూషలేమును విడిచిన వేళ నీ దాసునగు నేను మూర్ఖించి చేసిన దోషమును జ్ఞాపకమందుంచుకము.
మనసునందుంచుకొనకుము అని ఇక్కడ మాట్లాడుతున్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ సాష్టాంగపడి ఇంకా మరి బతిమాలుకుంటున్నట్లు కనిపిస్తుంది. నేను ద్రోహం చేశాను, మరి నువ్వు యెరూషలేము విడిచి వెళ్ళినప్పుడు నేను మూర్ఖించి దోషమునకు మరి కారణమయ్యాను అనేసి మాట్లాడుతున్నట్లు చెప్తుంది. అవన్నీ నువ్వు జ్ఞాపకం ఉంచుకోవద్దు, మనసునందు ఉంచుకొనకము అని ఇక్కడ మాట్లాడుతున్నట్లు కనిపిస్తుంది. 20 వచనం మనం చూసినట్లయితే, నేను ఎదుర్కొనుటకే నేను ముందుగా వచ్చి ఉన్నాను నేను. అంతటా సెరూయా కుమారుడగు అబీషై యెహోవా అభిషేకించిన వానిని శపించిన ఈ షిమీ మరణమునకు పాత్రుడు కాడా అని అనగా, ఇక్కడ మరి అబీషై అప్పటి నుంచి కూడా చంపేస్తాను చంపేస్తాను అని అంటూనే ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ కూడా మరి నిన్ను శపించాడు కదా, యెహోవా అభిషేకించిన వాడిని శపించిన ఈ షిమీ మరణమునకు పాత్రుడు కాడా అని అనగా, అంటే మరి నా అన్ని మాటలు మరి దేవుడు అభిషేకించిన వ్యక్తిని మరి అన్ని మాటలు అన్నాడు, మరి మరణానికి పాత్రుడు అవుతాడు కదా అని మళ్ళీ ఇక్కడ అబీషై మాట్లాడుతున్నట్లు మనకు కనిపిస్తుంది. అందుకు దావీదు అంటున్న మాటను చూసినట్లయితే, దావీదు సెరూయా కుమారులారా మీకును నాకును ఏమి పొందు? ఇట్టి సమయమున మీరు నాకు విరోధులగుదురా? ఇజ్రాయేలు వారిలో ఎవరైనాను ఈ దినమున మరణశిక్ష నొందుదురా? ఇప్పుడు నేను ఇజ్రాయేలు వారి మీద రాజు నైతినను సంగతి నాకు తెలిసే ఉన్నదని చెప్పి ప్రమాణం చేసి నీకు మరణశిక్ష విధింపనని షిమీతో సెలవిచ్చెను. ఇక్కడ మనం చూసినట్లయితే మరి దావీదు గారి గొప్పతనాన్ని లేదా గొప్ప మనసును మనం గ్రహించగలుగుతున్నాము. అంటే మరి షిమీ ఎంత తిట్టినా మరి ఆయన రాజుగా ఉన్నాడు, ఆయన చేతిలో పని చంపేయచ్చు అన్ని మాటలు అన్నందుకు. కానీ మరి దావీదు గారిని చూస్తే మరి ఇక్కడ చెప్తున్న మాట, ఇప్పుడు నేను ఇజ్రాయేల్ వారి మీద రాజు నైతినని సంగతి నాకు తెలిసే ఉన్నది అని చెప్పి ప్రమాణం చేసి నీకు మరణశిక్ష విధింపనని షిమీతో సెలవిచ్చెను. మరి ఇక్కడ మనం చూసినట్లయితే మరి శత్రువైన షిమీని మరి దావీదు గారు క్షమించినట్లు మనం చూస్తాం. అంటే ఆయన ఎంత తిట్టినా సరే మరి ఆయన కోపడకుండా మరి చంపే స్థితిలో ఉన్నప్పటికీ కూడా మరి ఆయన చంపకుండా మరి ఆయనకి కీడు చేయకుండా వదిలేసినట్లు మనకి కనిపిస్తుంది. మరి దావీదు గారిని చూసుకున్నట్లయితే మరి మనకి కనిపిస్తుంది. మరి నిజంగానే మరి దావీదు గారు వదిలేశారా చంపేశారా అంటే ఇక్కడ చూస్తే మరి దావీదు గారు వదిలేసినట్లే మనకు కనిపిస్తుంది, క్షమించినట్లే మనకి కనిపిస్తుంది. కానీ అంటే మనం మనుషుల రీతిగా మనకి ఏదన్నా ఎవరి మీద కోపం కానీ ద్వేషం కానీ అంటే ఇంకా చెప్పలేనంత కోపంగానే ఉన్నప్పుడు అది మనం అంటే చాలా సార్లు ఇంకా అది మనసులోనే పెట్టేసుకుని ఇంకా చనిపోయే టైంలో కూడా అది అలా గుర్తుండిపోయేలాగా పెట్టుకుంటూ ఉంటారు. మరి అలాంటి సందర్భమే మళ్ళీ దావీదు గారిలో మనం ఒకసారి చూడగలుగుతాము. ఎందుకంటే ఇక్కడ దావీదు గారు క్షమించేశారు, ఆయన్ని చంపను మరణశిక్ష విధించినది. కానీ దావీదు గారు మరణ సమయంలో అన్న మాటలు మనం చూసినట్లయితే ఒకసారి రాజులు మొదటి గ్రంథము 2వ అధ్యాయము.
ఇక్కడ చూసినట్లయితే మరి ఆయన దావీదు గారు చనిపోయే టైంలో మరి సొలొమోను గారు రాజు అవుతారు కదా. ఆయనకి 1-2 వచనం చూసుకున్నట్లయితే, దావీదునకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనునకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను, కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకుని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నింటిలో వివేకముగా నడుచుకుందువు. మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము. ఇక్కడ మరి దావీదు గారు మరి చనిపోయే టైంలో సొలొమోను గారికి మరి చెప్తున్నారు, నేను ఎలా చనిపోతున్నాను, మరి దేవుడు అప్పగించిన దాన్ని నువ్వు మరి గట్టిగా చేపట్టి మరి ధర్మశాస్త్రంలో ఏమైతే రాయబడి ఉందో ఆయన కట్టడలను, ఆయన విధులను నువ్వు జాగ్రత్తగా చేసుకో. మరి ఆయనకి మంచి మంచి చెడులను చెప్తూ మరి నువ్వు ఇలా ఉండాలి, అలా చేయాలని మాట్లాడుతూ మరి వచనాలంతా చూసుకున్నట్లయితే మరి ఆయన చనిపోయే ముందు మరి సొలొమోను గారికి అడ్వైజ్ గా ఇస్తూ నువ్వు ఇలా ఉండాలి, ఇలా రాజ్య పరిపాలన చేయాలి అన్నట్లు మరి చెప్తూ ఇక్కడ మనం 8, 9 వచనంలో ఒకసారి చూసుకున్నట్లయితే 2వ అధ్యాయము, రాజుల మొదటి గ్రంథం 2వ అధ్యాయము 8, 9 వచనం చూసుకున్నట్లయితే ఇక్కడ మరి అంటున్న మాట దావీదు గారు, మరియు బెన్యామీనీయుడైన గెరా కుమారును బహీరూము ఊరివాడునైన షిమీ నీ యొద్దనున్నాడు. అంటే ఈయన మరణ కాలం అవుతుంది, దావీదు గారు చనిపోయే స్టేజ్ లో ఉన్నారు. మరి ఈయన మాట్లాడుతూ మరి గెరాని షిమీని అక్కడ క్షమించేశారు కదా, మరి ఆయన ఇంకా మరి రాజ్యంలోనే ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. ఇక్కడ చెప్తున్న మాటలు ఏంటంటే, ఊరువాడనైన షిమీ నీ యొద్దనున్నాడు, నేను మహానయనీమునకు వెళ్ళుచుండగా అతడు నన్ను శపించెను, నన్ను ఎదుర్కొనుటకే అతడు యొర్దాను నది యొద్దకు దిగిరాగా యెహోవా తోడు కత్తి చేత నిన్ను చంపనని ప్రమాణం చేసితిని. మరి అక్కడ మరి యొర్దాను నది దగ్గర మరి దావీదు గారు చంపను యెహోవా తోడని ప్రమాణం చేశారు కదా, నీకు మరణ శిక్ష విధించును అని ప్రమాణం చేశాను అని చెప్తున్నారు. మరి ఇక్కడ 9వ వచనం చూసినట్లయితే, వానిని నిర్దోషిగా ఎంచవద్దు, నీవు సుబుద్ధి గలవాడవు గనుక వానిని ఏమి చేయవలనో అది నీకు తెలియను, వాని నెరిసిన తల వెంట్రుకలు రక్తంతో సమాధికి దిగిజేయము. తరువాత దావీదు తన పితరులతో కూడా నిద్ర పొంది దావీదు పట్టణమందు సమాధిలో పెట్టబడెను. ఇక్కడ మనం చూసినట్లయితే మరి అక్కడ దావీదు గారు మరి క్షమించేశాడు, మరణశిక్ష విధించిననేసి యెహోవా తోడని ప్రమాణం చేశాడు. ఇక్కడేమంటున్నారంటే, నేనైతే ప్రమాణం చేశాను నేను చంపననేసి, కానీ నువ్వు ప్రమాణం చేయలేదు కదా అన్నట్లు ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా. 9వ వచనం మరొకసారి చదువుదాం. వానిని నిర్దోషిగా ఎంచవద్దు అంటే అక్కడ క్షమించమని అడిగాడు, క్షమించేశానని దావీదు గారు చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడ చూసినట్లయితే అతనిని నిర్దోషిగా ఎంచవద్దు, నీవు సుబుద్ధి గలవాడు కనుక వాని నేమి చేయవలనో అది నీకు తెలియను. అంటే నీకు అన్ని తెలుసు కదా, నువ్వు అసలు ఏం చేయాలో ఏంటో అది కూడా నీకు తెలిసే ఉంటదని చెప్పి వాని నెరసిన తల వెంట్రుకలు రక్తంతో సమాధికి దిగజేయము. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? నేనైతే ప్రమాణం చేశాను, నేను యెహోవా తోడని ప్రమాణం చేశాను, నేను చంపననేసి నేను చంపట్లేదు, నేను చంపలేదు, వదిలేశాను. నీకైతే తెలుసు కదా ఏం చేయాలో. మరి ఆయన నెరసిన తల వెంట్రుక అంటే అప్పటికి ముసలోడు అయిపోయి ఉండొచ్చు. మరి ఆయన నెరసిన తల వెంట్రుకలు రక్తంతో సమాధికి దిగజేయము. అంటే ఇక్కడ ఏంటి, నువ్వు చంపేమంటున్నట్టు ఇక్కడ మనకి అర్థమవుతుంది కదా. అంటే మరి దావీదు గారు మనసులో మరి ఆ కోపము, ఆ పగ, అంటే షిమి తిట్టాడు కదా, శపించాడు కదా, అవన్నీ మరి ఆయన మనసులో పెట్టుకుని మరి చనిపోయే టైంలో మరి మాట్లాడుతున్నట్లుగా కనిపిస్తుంది. అంటే చనిపోయే టైంలో మరి అందరూ మరి అంటే చెప్తారు కదా, మీరు ఎలా ఉండండి లేదా అలాగే చెప్తూ వచ్చారు. సొలొమోను గారు కూడా నువ్వు మంచిగా పరిపాలన చేయాలి అది ఇది చెప్పి దాంతో పాటు ఈ మాటను కూడా చెప్పినట్లు మనం ఇక్కడ చూస్తున్నాం కదా. మరి దావీదు గారు మరి మనస్ఫూర్తిగానే క్షమించారా? మరి మళ్ళీ ఇలా ఎందుకు మరి ఆయనకి సొలొమోను గారికి చెప్తున్నారంటే మరి ఆయన మనస్ఫూర్తిగా క్షమించలేనట్టే ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఆ పగ, ఆ ద్వేషము మరి చనిపోయేంత వరకు మరి ఆయన గుర్తు పెట్టుకుని చనిపోయే టైంలో చెప్తున్నారు అంటే మరి మనం ఇది గ్రహించవలసిన విషయము. మరి దీని ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నామంటే మరి మనం కూడా ఒకవేళ <clears throat> మనం కూడా మరి కోపాలు, కక్షలు ఎవరి మీదన్నా, మన పొరుగు వారి మీద కానీ, మన సహోదరుల మీద కానీ, అలాగే మన మనసులో పెట్టేసుకుని వాటిని మరి వాళ్ళని క్షమించే రీతిలో మనం ఉండలేకపోతున్నామేమో, మరి వాళ్ళ మీద పగన పెట్టుకుని కానీ ఉంటున్నామేమో అని మనల్ని మనం గ్రహించుకోవాలి. మరి పాత నిబంధనలు అయితే మరి అంత అంటే ఆ కాలం అంతా చూసి చూడని కాలం కాబట్టి అంత అంటే చంపితేనే తప్పులాగా అలాగా మనకి కనిపిస్తది. అంటే పాత నిబంధన అంతా మరి అజ్ఞాన కాలము అంటే అన్నట్టే మనం గ్రహించాలి. కానీ మరి కొత్త నిబంధనలు అయితే మరి అలా చంపితేనే మరి హత్య కాదు. కానీ మరి మనం చూసినట్లయితే మన సహోదరుని మీద ద్వేషం పెట్టుకున్నా కూడా మనం నరహత్య చేసినట్లే అని మనకి కొత్త నిబంధనలో కనిపిస్తది. మనం ఒకసారి మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనం చూసినట్లయితే, మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనము, మీలో ప్రతి వాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రి ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. ఇక్కడ చూసాం కదండి. మరి ఏమంటున్నాడంటే దేవుడు, మరి మీలో ప్రతి వాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. అంటే మన సహోదరుని గాని, మన పొరుగు వారిని గాని మనం హృదయపూర్వకంగా క్షమించే వారంగా మనం ఉండాలి. ఒకవేళ మనం అలా లేకపోయినట్లయితే మరి మనల్ని కూడా దేవుడు క్షమించును అనేసి చెప్తున్నట్లు ఇక్కడ మనకి కనిపిస్తుంది. మనం కూడా మరి మన సహోదరులను మరి హృదయపూర్వకంగా, అంటే క్షమించామన్న పేరు కాకుండా మరి మన హృదయంతో వాళ్ళని ప్రేమించినట్లయితే మనం వాళ్ళని హృదయపూర్వకంగా క్షమించగలిగే స్థితిలో మనం ఉంటాము. మరి ప్రేమ గురించి అయితే మరి కొరింథీ పత్రికలో 1 కొరింథీలో మరి 13వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది కదా. మరి ప్రేమ కలిగి ఉంటేనే మనం ఇవన్నీ చేయగలము. మరి ప్రేమ కలిగి ఉంటేనే మనం మన శత్రువులను ప్రేమించగలము. అదే దేవుని ప్రేమ. మరి మనం కూడా దేవునికి శత్రువులమై ఉన్న స్థితిలోనే మరి దేవుడు మనల్ని ప్రేమించాడు. మనమేమి మంచిగా ఉన్న స్థితిలో దేవుడు మనల్ని ప్రేమించలేదు. అంటే మనం శత్రువులు అయ్యున్నాం. దేని వలన అంటే మనం పాపం చేసి దేవునికి శత్రువులుగా అయ్యున్న స్థితిలోనే దేవుడు మనల్ని ప్రేమించి మరి మన కోసం ఆయన రక్తం చిందించి మనల్ని అందరినీ కూడా ఆయన రక్షించుకున్నాడు. మరి అదే ప్రేమ మనందరం కూడా కలిగి ఉండాలి. మనం కూడా మన శత్రువులను ప్రేమించే విధంగా ఉండాలి అనేసి మనకి ఈ వాక్య భాగం తెలుస్తుంది. మరి మన శత్రువులను ఎలా హృదయపూర్వకంగా క్షమించగలము? వారు చేసిన తప్పుల్ని లేదా వారు మన ఎడల అంటే మనం ఏం చేయకపోయినా కొంతమంది మాటలు అంటూ ఉంటారు, మనల్ని నిందిస్తూ ఉంటారు. వాటిని మనం మనసులో పెట్టుకోకుండా మరి వాళ్ళ గురించి మనం ప్రార్థించే వారంగా ఉండాలి. వాళ్ళు మారాలి అని మనం ప్రార్థించే వారంగా ఉండాలి. అంతేకాని వాళ్ళ మీద మనం కోపం పెట్టేసుకుని మనసులో పగ పెంచేసుకుని వాళ్ళని పాడైపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి అని మనం కోరుకోకూడదు. మరి దేవుడి ప్రేమ మనం కలిగి ఉన్నట్లయితే మనం కూడా వాళ్ళని అదే రీతిగా మనం ప్రేమించగలం. దేవుడైతే మనల్ని ఎలా ప్రేమించాడో మనం అర్హులం కాదు, దేనికి అర్హులం కాదు. కేవలము ఆయన కృప వలననే మనకి రక్షణ, ఆయన కృప వలననే మనకి మరి ఈ నిత్య జీవం, ఆయన కృప వలనే మనం ఆయనలో మనం జీవించగలుగుతున్నాము. మరి అది మనం గ్రహించుకొని మరి దేవుడు మన ఎడల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో మనం కూడా ప్రేమ కలిగి ఉన్నట్లయితే మనం మన శత్రువుల్ని కూడా హృదయపూర్వకంగా క్షమించే వారంగా ఉంటాము. మన ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రం నెరవేర్చుట. మనందరం కూడా ప్రేమ కలిగి ఉండేలాగా మనందరం కూడా మరి సిద్ధపడి ఉందామండి. మరి మనం ప్రేమ కలిగి ఉన్నట్లయితే మరి దేవుణ్ణి సంతోష పెట్టే వారంగా ఉంటాము. అలాగే మన పొరుగు వారిని, మన చుట్టుపక్కల వారిని లేదా మన శత్రువుల్ని సైతము మనం సంతోష పెట్టే వారంగా మారిపోగలము. ఆ దేవుని ప్రేమ మన అందు మరి నిలిచి ఉండాలి. అలాంటి ప్రేమను మనందరం కూడా కలిగి ఉండాలని కోరుకుంటూ మరి ఈ సందేశాన్ని ముగిస్తున్నానండి. అందరికీ వందనములండి. Praise Lord.